Welcome to telugubhoomi news channel. నేను సుమలత. ఐజేయు నూతన కమిటీ ఎన్నిక. కరీంనగర్ జిల్లా ఐజేయు కన్వీనర్ నగునూరి శేఖర్ ఆదేశాల మేరకు 15/5/2024 రోజున ఇల్లంతకుంట ఐజేయు ప్రెస్ మిత్రుల సమావేశమై ముఖ్య అతిథులుగా జమ్మికుంట ఐజేయు అధ్యక్షులు నర్సి శ్రీనివాస్, సీనియర్ జర్నలిస్టు నసీరుద్దీన్ ఆంజీ హాజరయ్యారు. అందరు సభ్యుల సమక్షంలో నూతన కమిటీని ఏకగ్రీవంగా కమిటీ సభ్యులను ఎన్నుకోవడం జరిగింది. కమిటీ సభ్యులు అధ్యక్షులు జక్కే బాలరాజు సాక్షి, ప్రధాన కార్యదర్శి ఇంగిలే ప్రభాకర్ మనం, ఉపాధ్యక్షులు మడిపల్లి రమేష్ ప్రజాపక్షం, సంయుక్త కార్యదర్శి లకిడే అనిల్ ప్రజా దర్బార్, కోశాధికారి వడ్డూరి భాస్కర్ ఆంధ్రప్రభ, ముఖ్య సలహాదారులు పైడిపల్లి భీమన్న ఆంధ్రజ్యోతి, కార్యవర్గ సభ్యులు రావుల రాజేశం మన తెలంగాణ, మూడెత్తుల శివకుమార్ సూర్య.
కరీంనగర్ జిల్లా కన్వీనర్ నగునూరు శేఖర్ ఆదేశాల మేరకు ఇల్లంతకుంట మండల ఐజేయు ప్రెస్ క్లబ్ అధ్యక్షునిగా కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కార్యవర్గానికి కృతజ్ఞత తెలుపుతూ, అభినందనలు తెలుపుతూ, ఇల్లంతకుంట మండలంలో ఉన్న పేదల పక్షాన విలేకరులు మంచి వార్తలు వెలికితీసి ప్రెస్ క్లబ్కు, ఐజేయు యూనియన్కు మంచి పేరు తేవాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
టీయూడబ్ల్యూజే ఐజేయు జిల్లా కన్వీనర్ నగునూరు శేఖర్ సార్ గారి సూచనల మేరకు, ఆదేశాల మేరకు ఈరోజు ఇల్లంతకుంట ప్రెస్ క్లబ్ నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ నూతన కమిటీ, కొత్తగా ఎన్నికైన నూతన కమిటీకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా యూనియన్ నిబంధనల ప్రకారం ఐజేయు యూనియన్ ఎదుగుదలకు, పటిష్టతకు, సంక్షేమం కోసం ఈ యూనియన్, కొత్త కమిటీ పాటుపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీకు ఒక చిన్న విన్నపం ఏంటంటే, ఇక్కడ మీకు ప్రభుత్వ జాగాలు, ప్రభుత్వ స్థలం బాగా ఉంది కాబట్టి శాశ్వతంగా ఇక్కడ ప్రెస్ క్లబ్ నిర్మాణానికి మీరు ఏర్పాటు చేసుకోవాలని కోరుకుంటున్నాం.
ఐజేయు ఇల్లంతకుంట మండల అధ్యక్షునిగా ఎన్నుకున్న తోటి జర్నలిస్టులకు రాష్ట్ర నాయకులు పెద్దలు గౌరవనీయులు నగునూరి శేఖర్ సార్కి, జమ్మికుంట మండల ప్రెస్ అధ్యక్షులు నరసింహ సీనన్న గారికి, సీనియర్ జర్నలిస్టులు నసరుద్దీన్ గారికి, అంజీ గారికి, రావుల రాజేశం గారికి ధన్యవాదాలు. నాపై ఎంతో నమ్మకంతో ఎన్నుకున్నందుకు ఎల్లవేళ అందుబాటులో ఉంటూ జర్నలిస్టుల అంటే పెద్దల సహకారంతో సూచనలతో పనులు చేస్తానని తెలుపుతున్నాను.